Welcome to Crime nine News. నా పేరు సుమలత. ఈ Health tips మీకోసం. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని శాశ్వతంగా నోటి దుర్వాసనను పోగొట్టుకోవచ్చని ప్రభుత్వ Ayurveda senior medical officer doctor Srinivas Nayak అన్నారు. ఆదివారం ఆయన కార్యాలయంలో క్రైమ్ నైన్ ప్రతినిధితో మాట్లాడుతూ,
మనం తరచుగా వినే మాట నోటి దుర్వాసన, హాలిటోసిస్ అంటారు దీన్ని. దీనికి టెంపరీ కారణాలు ఉంటాయి. అందులో ఏంటంటే పొద్దున్న లేవగానే మనం వేళకి రాత్రి నిద్రపోకపోవడం వల్ల మార్నింగ్ కనుక నిద్ర లేవడం లేట్ అయినప్పుడు వస్తుంది. బ్రష్ చేయకపోవడం వల్ల, లేకపోతే ఉల్లిపాయ లాంటివి, లేకపోతే బిర్యానీ లాంటివి జంక్ ఫుడ్స్ ఎక్కువగా తినేసి కూర్చోవడం వల్ల ఆ వాసనలు వస్తూ ఉంటాయి. అలానే మనం కనుక చూసేటట్టయితే కొన్ని జబ్బుల వల్ల కూడా మనకి నోటి దుర్వాసన వస్తుంది. అందులో ఎగ్జాంపుల్ మనం వాడే డయూరిటిక్స్, కిడ్నీ జబ్బులకు వాడే మందులు, అలానే షుగర్కి వాడే మందులు, అలానే డయాబెటిక్తో పాటుగా హైపర్ టెన్షన్కి వాడే మందులు, వీటి వల్ల కూడా మనకి నోటి దుర్వాసన వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే మనం ఎప్పుడైనా సరే పళ్ళల్లో తేడా ఉండటం, వాటి చిగురులో వ్యాధులు ఉండటం వల్ల కూడా నోటి దుర్వాసన వస్తుంది. అలానే మన జీర్ణ వ్యవస్థలో కనుక తేడా ఉంటే, మనం తీసుకునే ఆహారం కనుక సరిగ్గా డైజెస్ట్ అవ్వకపోతే అప్పుడు కూడా నోటి దుర్వాసన వస్తుంది. కాబట్టి మనం నోటి దుర్వాసన వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా నులి పురుగులకు మందులు వాడుకుంటూ ఉండాలి. అలానే ఓరల్ హైజీన్ బాగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇప్పటి రోజుల్లో ఎక్కువ మంది ఏంటంటే రాత్రి లేట్ నైట్ ఫుడ్ తినడం వల్ల వాళ్ళకి నిద్ర సరిగ్గా సాలకపోవడం వల్ల డైజెషన్ అవ్వదు. అందుకని చెప్పేసి మార్నింగ్ కనుక ఎక్కువగా బ్రీతింగ్లో వాసన వస్తూ ఉంటుంది కాబట్టి అవి చూడాలి. అలానే ఆల్కహాల్, పాన్ పరాగ్, గుట్కాలు ఇలాంటివి వాడే వాళ్ళ నోరైతే కంటిన్యూగా ఎప్పుడు వాసన వస్తూనే ఉంటుంది. అయితే బ్యాడ్ బ్రీతింగ్ ఇంకో కారణం ఏంటంటే నాలుక మీద కొన్ని ఫంగస్ ఉండటం, అంటే H I V converted to the AIDS, అలాంటి కండిషన్లో ఫంగస్ ఉంటుంది బాడీ నిండా. అలాంటప్పుడు కూడా వాళ్ళకి నోరు నాలుక మీద ఇబ్బందికరమైనటువంటి గీతలతో ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా అది వాసన వస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కనుక మందులు సరిగ్గా వాడుతూ ఉన్నట్టయితే అది ఒక సిమ్టమ్ కింద తీసుకొని మందులు వాళ్ళు జా జాగ్రత్తగా వాడేటట్టయితే బాగోతుంది. అదే మన కనుక రోజు కనుక అసలు మనం బ్రష్ చేసేటప్పుడు ఏంటంటే ఆయుర్వేదిక్ పాయింట్ ఆఫ్ అసలు బ్రష్ చేయడానికి ఉత్తరేణి కానీ లేకపోతే వేప పుల్లతో కానీ చేయడం అనేది చాలా మంచిది. అయితే ఇప్పుడు మనం బ్రష్కి మనం పేస్ట్లు ఇవి వాడుతున్నాం కాబట్టి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. బ్రష్ చేసే టెక్నిక్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం బ్రష్ చేసేది సరిగా లేకపోయినా కూడా పళ్ళు అరిగిపోవడం, చిగుళ్ళు దెబ్బతింటం, వీటి వల్ల కూడా వాసనలు వస్తాయి. కాబట్టి మనం డెంటిస్ట్ని కలిసి వాళ్ళతో నెలకు ఒకసారైనా ఎప్పుడైనా సరే ఓవరాల్గా వాళ్ళతో క్లీన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా డెంటిస్ట్ని కలవాలి. అలానే మనం ఏదైనా డిసీజ్ కనుక ఉంటే మనం డిసీజ్ కరెక్ట్గా కంట్రోల్ అయ్యేటట్టు చూడాలి. ఆయుర్వేదిక్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆయిల్ పుల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికోసం నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, బాదం ఆయిల్ కానీ వీడు కనుక రోజు కనుక ఒక ఐదు నిమిషాలు కనుక ఆయిల్ పుల్లింగ్ చేసి ఊసేసేటట్టయితే మనకి నోటి దుర్వాసన రాకుండా ఉంటుంది. అలానే కొంతమంది లవంగాలు కానీ యాలకులు కానీ నోట్లో తరచుగా వాడుతూ ఉంటారు. అలా వాడటం వల్ల అది టెంపరీగా వాసన తెలియకపోవచ్చేమో కానీ ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళు చెప్తేనే మనకు కొన్నిసార్లు తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఓరల్ హైజీనిక్ మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా ఏ డిసీజ్ లేకుండా మంచిగా నిద్రపోవడం, శుభ మంచి ఆహారం, శుచికరమైన ఆహారం తినటం, ఇలా చేయటం వల్ల మనకి ఈ నోటి దుర్వాసన లాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. Thank you.